రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం రవాణా వాహనాల విషయంలో కఠినంగా నిబంధనలను మార్చి తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తుందని కార్మిక సంఘాల JAC నాయకులు వాసంశెట్టి గంగాధర్, బాక్స్ ప్రసాదులు ఆరోపించారు. ఈ సందర్భంగా ప్రస్తుతం ప్రైవేట్ ఏటీఎస్ సెంటర్ల ద్వారా నిర్వహిస్తున్న ఫిట్నెస్, బ్రేక్ పరీక్షల వల్ల వాహనాల యజమానులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, చివరికి వారి వాహనాల ఇంజన్లకు కూడా నష్టం చేకూరుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. స్థానిక కంబాల చెరువు వద్ద మెగా పార్టీ రూంలో శనివారం జరిగిన మీడియా సమావేశంలో JAC నాయకులు, ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడు వాసంశెట్టి గంగాధర్, మాజీ deputy mayor Bollisetti Satyanarayana Prasad, box Prasad, Polupalli Nageswararao, Amalapuram నాయకుడు, అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షుడు వాసంశెట్టి సత్యబాబు మాట్లాడారు. రవాణా శాఖ ఎంవీఐల ద్వారా చేయించాల్సిన ఈ పరీక్షా విధానాన్ని ప్రైవేటుకి అప్పగించడంతో ఆన్లైన్ చలానా ఛార్జీలతో పాటు సమయం కూడా వృధా అవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మీడియా సమావేశంలో వివిధ యూనియన్ల నాయకులు నర్వా గోపాలకృష్ణ, సప్పా ఆదినారాయణ, ముచ్చకర్ల సత్యనారాయణ, దొమ్మేటి సోమశేఖర్, వెన్నా సత్యనారాయణ, కొండ లక్ష్మీ నరసింహారావు, బొక్కం సింహాచలం, కోతూరు ముత్యాలరావు, ఏవివి సత్యనారాయణ, గొర్రెల శ్రీను, మద్దుల కిరణ్ కుమార్, కాకినాడ కృష్ణ, అప్పారావు, గోపాలకృష్ణ, సురేష్ నాయుడు, బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ నేపథ్యంలో గత ప్రభుత్వం మాకు పదివేల రూపాయలు వాహన మిత్ర ఇచ్చారు. పదివేల రూపాయల వాహన మిత్ర తెలుగుదేశం పార్టీ అనౌన్స్ చేసినప్పుడు వాళ్ళు కూడా వాహన మిత్రాకి మీకు వేస్తామని చెప్పారు. కానీ స్టిల్ ఇవాళ వరకు వేయకపోగా అదనంగా మాకు ఈ ఫిట్నెస్ మీద దరిదాపు పదమూడు వందల అంటే నాలుగు వందల రూపాయలు పెద్ద వాహనాలకి, రెండు వందల రూపాయలు ఆటోలు, మినీ వ్యాన్స్ అటువంటి వాటికి ఏమో రెండు వందల రూపాయలు పెంచి అదనంగా బాధలు బాదుతూ ఇవాళ మాకు ఫిట్నెస్ అయింది లేదు కూడా తెలియకుండా ఉన్నటువంటి నేపథ్యంలో చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఇది సెంట్రల్ గవర్నమెంట్ పథకం. యాక్చువల్ యాక్చువల్గా ఇది స్టేట్ గవర్నమెంట్ పథకం కాదు, ఇది సెంట్రల్ గవర్నమెంట్ పథకం. ఈ సెంట్రల్ గవర్నమెంట్ పథకం ఇవాళ రాజస్థాన్ కానీ, అలాగే గుజరా గుజరాత్ కానీ, కర్ణాటక కానీ ఈ అన్ని చోట్ల కూడా కేంద్ర ప్రభుత్వం ఆయా రాష్ట్రాలతో సంబంధించి సంప్రదించి పెట్టడం జరిగింది. అక్కడ తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చిన నేపథ్యంలో దాన్ని అక్కడ రద్దు చేశారు. గుజరాత్లో ఒక వెసులుబాటు అక్కడున్న ప్రభుత్వం ఇచ్చింది.
వాళ్ళు ఏం చేశారంటే అటు ఏటీఎస్కైనా వెళ్ళండి, ఇటు బ్రేక్ ఇన్స్పెక్టర్ దగ్గరికైనా వెళ్ళండి, ఇబ్బంది లేదు, మీరు ఎక్కడ కావాలంటే అక్కడే చేసుకుని అనేటువంటి వెసులుబాటు అక్కడ ఇచ్చారు. ఇవాళ మాకు అటువంటి వెసులుబాటు ఇవ్వకపోగా మేము ఇవాళ ఇక్కడ ఏదైతే రాజానగరం ఏటీఎస్లో జరుగుతున్నటువంటి పరిణామాలని ఓ పక్కన అనుభవిస్తూ ఇవ్వాల్సినటువంటి వాహన మిత్రాకు సంబంధించినటువంటి ఏవైతే పదివేలు ఉన్నాయో అది కూడా ఇవ్వకపోగా ఇవాళ అనేక ఇబ్బందులు గురుతున్న గురవుతున్నటువంటి నేపథ్యంలో పత్రికా విలేకరుల ద్వారా మా కష్టాన్ని ప్రభుత్వానికి చెప్పాలి. గత రా ఏదైతే ఫెయిల్యూర్స్ అయినటువంటి రాష్ట్రాలు ఉన్నాయో ఆ రాష్ట్రాల మాదిరిగానే మన ఆంధ్రప్రదేశ్లో కూడా దీన్ని రద్దు చేసి యథావిధిగా గతంలో ఎలాగైతే ఏటీఎస్ కాకుండా మరి ఆర్టీఓ అధికారులకు ఇచ్చారో అదే రకంగా మాకు కూడా ఇవ్వాల్సిందిగాను, కాని పక్షంలో గుజరాత్లో ఇచ్చిన విధంగానే ఎక్కడికి కావాలంటే అక్కడికి, అంటే ఇటు ఏటీఎస్ సెంటర్లకు కానీ ఇటు ఆర్టీఓలకు కానీ ఎక్కడైనా సరే చేసుకునేటువంటి వెసులుబాటు అయినా కలిగించమని చెప్పేసి అని ప్రభుత్వాన్ని వినయపూర్వకంగా కోరుతున్నాం.
ఏదైతే మామూలుగా గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి మేము ఈ బ్రేక్ విషయంలో కూడా యాభై రూపాయల బ్రేక్ విషయంలో కూడా ఆ రోజున మేము కార్మిక నాయకులు ఎవరైతే ఉన్నారో, కార్మిక శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో అచ్చెన్నాయుడు గారి దగ్గర కూడా ఆ రోజుని యాభై రూపాయల గురించి బ్రేక్ విషయంలో పోరాటం జరిగింది. దీనికి ఎవరైతే ఈ రోజు ఉన్నటువంటి నాయకులు, ఆ రోజున ఫైనాన్స్ కంపెనీలు అందరూ కూడా దాని మీద పోరాటం జరిగింది. ఆ రోజున ఉన్నటువంటి అధికారులు ఎవరైతే టీడీపీ గవర్నమెంట్ ఉన్నారో ఆ ఉన్నటువంటి నాయకుల దగ్గర కూడా వెళ్ళి ఈ యాభై రూపాయల దాని మీద ఫైట్ చేసేటప్పుడు పది రూపాయలు దాన్ని చేసి కుదిర్చి కూడా ఆ రోజున ఉన్నటువంటి బ్రేక్ విషయంలో కూడా న్యాయం కూడా జరిగింది. అదే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం గవర్నమెంట్లో వచ్చినప్పుడు అదే విధంగా కూడా ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగులో కూడా మాకు ఉన్నటువంటి ఇబ్బంది ఈ కూటమి ప్రభుత్వంలో ఈ కార్మికుల విధి విధానాలు దాని మీద ఏంటంటే ఫిట్నెస్ దాని మీద కూడా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి చాలా దారుణాతి దారుణంగా ఉన్న దాని విషయాన్ని కూడా ఈ రోజుని ప్రభుత్వం తెలుసుకోవాలని చెప్పి కూడా ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఏదైతే ఈ వాహనాలకు ఏవైతే ఉందో చిన్న వాహనాలకి ఏడు వందల ఇరవై రూపాయలు ఉంటే దాన్ని తొమ్మిది వందల ఇరవై రూపాయలు కుదించి రెండు వందల రూపాయలు అదనంగా పెంచడం, అదే పెద్ద వాహనాలకు ఏవైతే ఉందో తొమ్మిది వందల ఇరవై రూపాయల నుంచి పదమూడు వందల ఇరవై రూపాయలు చేయడం, నాలుగు వందల రూపాయలు పెంచడం అనేది చాలా దురదృష్టకరంగా ఈ రోజు కార్మికులు మేము అంతా బాధపడుతూ ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితిని ఏ విధంగా అయితే మామూలుగా ఉన్నటువంటి ఈ రోజు వాహనాలు ఏదైతే అసోసియేషన్లు ఎవరైతే ఈ విధంగా బాధపడుతున్నారో వీళ్ళకి న్యాయం చేకూర్చమని కూడా ఈ రోజున ప్రభుత్వాన్ని కూడా మేము స్పందించడం కూడా జరుగుతుంది. అంటే రాజమండ్రిలో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి అర్బన్ రూరల్ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే కార్మికులు ఒక ఐక్యతగా ఉన్న విషయాలను అందరూ మీకు మీడియా సోదరులు మీ అందరికీ తెలుసు. గత ప్రభుత్వంలో లాస్ట్ గత తెలుగుదేశం గవర్నమెంట్ ఒక అనౌన్స్మెంట్ చేయింది, గవర్నమెంట్ రాకముందు కూడా ఏదైతే ఫ్రీ బస్సులు మామూలుగా ఏదైతే పడుతున్నామో దాని మీద కూడా ఒక కార్యక్రమం మేము చేపట్టినాం. దానికి మీరు అందరూ కూడా మీడియా సోదరులందరూ కూడా చేయూతనిచ్చి ఆ యొక్క ప్రోగ్రాన్ని కూడా జయప్రదం చేసిన విషయం మీ అందరికీ కూడా తెలుసు. మరి ఇదే విధానాలు కొనసాగుతూ ఉంటే కూడా రేపు కార్మికులు రోడ్డు మీద ఎక్కే పరిస్థితి ఎంతైనా ఉంటుందని ఒక్కసారి దయించి కూడా ఈ రోజు పత్రికా ముఖంగా ఈ రోజు ఎలక్ట్రానిక్ మీడియాలో మీరు అందరూ మరి మీ యొక్క ద్వారా ఈ యొక్క మా యొక్క సమస్యలు కూడా మీకు తెలియపరుస్తూ ఇప్పుడు రానున్నది ఏదైతే ఉందో మరి ఈ నిరసన కార్యక్రమాన్ని శాంతియుతంగా నిరసన కార్యక్రమాన్ని కూడా గతంలో మేము ఏ విధంగా అయితే చేసాం బోర్డు బస్ స్టాండ్కి నుంచి కోటకొమ్మ ముందుకు, అదే విధంగా శాంతియుతంగా కూడా ఈరోజు ఈ యొక్క కార్యక్రమం నిరసన కార్యక్రమం చెలో రాజనగరం చేపడదామని చెప్పి కూడా JAC జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో అన్ని సంఘాల వారు కూడా తెలుసుకున్నటువంటి నిర్ణయాన్ని ఈ రోజు మీ ముందు పెట్టడం జరుగుతుంది.
ఏ ప్రభుత్వం వచ్చినా ఏ వచ్చినా రవాణా రంగాన్ని నడ్డి వేసుకుండా పాత పద్ధతిలోనే ఈ బ్రేకు అనే సెక్షను ఉండి తీరాలి. నైపుణ్యం గలటువంటి ఎన్నో టెస్టులతోటి పాస్ అయినటువంటి ఎంవీఐ బ్రేక్ ఇన్స్పెక్టర్లతోటి చెకప్ చేసి ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇచ్చే విధంగా పాత విధానాన్నే ఈ ప్రభుత్వం కొనసాగించాలి. ఇది నాకు ఉన్నటువంటి నాలెడ్జ్ తోటి ఉన్నటువంటి ఫస్ట్ డిమాండ్. రెండు, నేను కాకినాడ ఫిట్నెస్ సర్టిఫికేట్ మీరు డైరెక్ట్గా వెళ్ళారో లేదో, మీకు చూసారో లేదో నాకు తెలియదు. నేను మూడు సార్లు వెళ్ళాను. మూడు సార్లు వెళ్ళి చూస్తే ఆటో అక్కడ పెడుతున్నాడు, ఆటో అక్కడ పెట్టిన దాకా మిల్లర్ వంకరున్నా సైడ్ గీతలు ఉన్నా సరే ఇది కీకీమని సౌండ్ వస్తుంది, బయటికి వెళ్ళిపోతుంది. అది పాస్ అయిందో పాస్ అవ్వలేదో, ఫిట్నెస్ అయిందో లేదో వారం వరకు అడిగి తెలియదు. ఇటువంటి పరిస్థితుల్లో చదువుకుని నాలెడ్జ్ లేనటువంటి, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, నాలెడ్జ్ లేనటువంటి వాళ్ళు కూడా ఆటో రంగంలో ఉన్నారు. ఈ రంగాన్ని అనగదొక్కే కార్మికుల్ని అన్యాయం చేసేటువంటి విధానాన్ని ఈ ప్రభుత్వం వెంటనే కుదించి పాత పద్ధతి ప్రకారమే ఫిట్నెస్ చేసే విధానాన్ని రూపకల్పన చేయాలని చెప్పేసి మన మే ముప్పై ఒకటో తారీఖున రామచంద్రపురంలో మేడే ఉత్సవాన్ని కార్మిక శాఖ మంత్రి పెట్టినప్పుడు కార్మిక శాఖ మంత్రికి డైరెక్ట్గా కూడా డయాస్ మీద చెప్పడం జరిగింది. అన్న, నువ్వు కాకి షర్ట్లు ఇవ్వడం కాదు, ఖచ్చితంగా ఆటో వాళ్ళు రవాణా రంగంలో నా లాసిపోయేటువంటి ఈ విధానం ఉంది, దీని మీద అన్ని క్యాబినెట్లో చర్చించే విధంగా చూడాలని చెప్పి వాసంశెట్టి సుభాష్ గారి కార్మిక మంత్రి గారికి మేము డిమాండ్ నోటీస్ ఒకటి ఇవ్వడం జరిగింది. సరే, అది ఆయనకు కూడా భౌతిక అవగాహన లేక నేను మాట్లాడుతున్నానని చెప్పడం జరిగింది. పోరాడితేనే కానీ సమస్యని తీరేది లేదన్నదే ఖచ్చితంగా అర్థమవుతుంది ఈ రోజుల్లో. అందుకని ఈ సమావేశాన్ని నేను గల ముఖ్య కారణం ఉమ్మడిగానే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఇటువంటి కార్యక్రమం తీసుకున్నా మేము కూడా మీతో సైతంగా అమలాపురం కూడా సైటు రెండు ఎకరాలు తీసుకున్నారు, మిషనరీ రేక్ షెడ్ వేసేసారు. కానీ మిషన్ రాకుండా మూడు ప్రయత్నాలు చేసి ఆపేసాం. మిషనరీ రాకుండా మూడు సార్లు గట్టి ప్రయత్నం చేసి ఆటోలతో అక్కడ పెట్టేసి ఆపేసాం. ఆపేయడంతో అక్కడ ఎమ్మెల్యే రియాక్షన్ అవ్వడం, మా బాధ చెప్పడం, కొద్ది రోజులు ఆగండి అని చెప్పడం కూడా మాకు జరిగింది. తర్వాత రావచ్చు, ఇవ్వాలంటే లేదు కానీ తర్వాత రావచ్చు. కానీ మీరు చేసే దానికి మేము కూడా మా జిల్లాలో మీరు చేసిన రోజునే నేను జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర కూడా ఈ కార్యక్రమం మీరు ఎలాగైతే చేస్తున్నారో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆంధ్ర ఆటో వాళ్ళ ఆటో యూనియన్ అధ్యక్షుడిగా నేను సుమారు రెండు సంవత్సరాల నుంచి పనిచేస్తా ఉన్నాను. ఎవరు ఏ ట్రేడ్ యూనియన్లో ఉన్నా మేమందరం కలిసికట్టుగానే పనిచేస్తాం. ఇలాగే కూడా మీరు చేసే ఉద్యమానికి కార్మికుడికి సరైన న్యాయం జరిగే వరకు అందరూ కలిపి పోరాడదాం అని చెప్పేసి ప్రభుత్వానికి వినిపించుకునేలాగా, మన సమస్యను వినిపించుకునేలాగా పార్టీలకు అతీతంగా మన యొక్క సమస్యని ప్రభుత్వానికి తెలియజేసే విధంగా చేయాలని, అందరూ కూడా శాంతియుతంగా చేయాలని మేము కూడా మీకు పూర్తిగా సహకరిస్తామని చెప్పేసి ఈ సమావేశం ఏర్పాటు చేసినటువంటి అందరికీ కూడా.